పార్టీలు, ప్రజా సంఘాలు ఎవరైతే పోరాటాల్లో గత ఐదేళ్లుగా ఏమో దాదాపు 10 ఏళ్లుగా ఈ పోరాటాల్లో పాల్గొంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలని ఒక సదుద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారని నేను భావిస్తాను. ఎందుకంటే ఇవాళ దేశంలో ప్రమాదం పెరిగిపోతా ఉంది అనే విషయం అందరం కూడా అంగీకరిస్తూ ఉన్నాం. దానికంటే మనము అనుకుంటున్న ప్రమాదం కంటే మరో పెద్ద ప్రమాదం ఏమంటే ఇవాళ పక్కాగా దేశంలో మైండ్ గేమ్ నడుపుతూ ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ ఎక్కడ పోయినా సరే 370 400, 370 400 దాన్ని పదే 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 చెప్తా ఉన్నారు. ఎందుకంటే మాకు తిరుగులేదు, మేము అధికారంలోకి మళ్ళీ వస్తున్నాం, కాబట్టి అందరు మాతో సహకరించండి, ఇష్టం లేని వాళ్ళు మీరు నోరు మూసుకొని ఉండండి, మమ్మల్ని ఎవరు వ్యతిరేకించడానికి లేదు. హలో, అందుకోసం అంటే వాళ్ళు స్పష్టంగా రాజకీయ పార్టీలను అదేవిధంగా మీడియాను కూడా టోటల్గా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఈరోజు మొత్తం దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో, ఎందుకంటే అందరికీ తెలుసు, వాళ్ళు ఎక్కడ కూడా నరేంద్ర మోడీ కానీ బీజేపీ నాయకులు కానీ ఈ 10 ఏళ్లలో ఫలానా ఇష్యూ సాల్వ్ చేశాము లేదా ఫలానా మౌలిక ఒక్క దగ్గర కూడా వారు చెప్పలేకపోతా ఉన్నారు. రైతుల సమస్యలు కానీ, ధరల సమస్య కానీ, నిరుద్యోగ సమస్య కానీ, బ్లాక్ మనీ ఏదైతే గురించి మాట్లాడారో బ్లాక్ మనీ గురించి కానీ, ఈ అంశాలు ఏవి కూడా ప్రస్తావనకు రావడం లేదు. ఒక్క అంశాన్ని కూడా 2014 పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన దాన్ని ఒక్కదాన్ని కూడా ఇప్పుడు మాట్లాడడం. కాబట్టి ఏమంటే మైండ్ గేమ్ ద్వారా మత రాజకీయాన్ని ప్రజల్లో చొప్పించడం ద్వారా వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో గెలవాలని చూస్తూ ఉన్నారు. దానికంటే ప్రమాదం ఏమంటే ప్రాంతీయ పార్టీలు అంతా కూడా బెదిరిస్తూ ఉన్నారు. నేను గ్యారంటీ చెప్తా, మన ఆంధ్రప్రదేశ్లో చెప్తా ఉన్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు కూడా జీ హుజూర్ అంటా ఉన్నారంటే భయపడే, పక్కా భయపడి వాళ్ళు పల్లకి మోస్తా ఉన్నారు. నిజంగా నేను ఇంకోటి కూడా చెప్తా, రేపు పొరపాటున లేదంటే వాస్తవం మనం కోరుకుంటున్నట్లుగా 200 సీట్లకు తక్కువ బీజేపీకి వస్తే ఏ పార్టీ కూడా బీజేపీ దగ్గరకు పోదు.
ఎన్డీఏ కూటమిలో ఉండే పార్టీలే ముందు తిరుగుబాటు చేస్తారు. కారణం ఏమంటే అందరినీ బెదిరించి తమతో పెట్టుకున్నారు. పక్కాగా బెదిరింపు రాజకీయం. సిబిఐ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మనం రోజు విమర్శిస్తున్నాం, ఇతను ఓన్లీ సిఐడి పెట్టుకున్నాడు. వాళ్ళు సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా IT raids, even judiciary కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. భయపడి ఒంటికి పోసుకుంటారు. కాబట్టి ఏమంటే ఆయా రాష్ట్రాల్లో ఆ పార్టీలకు బలం ఉన్నా సరే బెదిరిపోయి ఇవాళ జీగుజరంటూ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ప్రత్యేకించి మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనం అవునన్నా కాదన్నా పార్లమెంట్ ఎన్నికల కంటే ఎక్కువ అసెంబ్లీ ఎన్నికల పైన చర్చ జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వస్తున్నారు అనే అంశాన్ని మనం ఎక్కువ మాట్లాడుతున్నాం. కానీ ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న తెలుగు మీడియా కానీ, తెలుగు పత్రికలు కానీ, లేదా ఈ ప్రాంతీయ పార్టీలు కానీ ఆ ఢిల్లీ ఏమో సంబంధం లేదన్నట్లు అంతా కూడా ఇది ఆంధ్ర చుట్టే చెప్తా ఉన్నారు. అందుకోసమే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన చిలకలూరుపేటలో ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ జరిగితే ఆ ప్రైమ్ మినిస్టరు మనం చెప్తాను, ఆయన ప్రత్యేక హోదా గురించి మాట్లాడలే, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలే, అదేవిధంగా అమరావతి రాజధాని గురించి కూడా మాట్లాడలేదు అని మనం చెప్తా ఉంటే వాళ్ళ ఏడుపు వేరే ఉంది. ఇతను జగన్మోహన్ రెడ్డి బాగా తిట్టలేదు, లేదంటే చంద్రబాబు నాయుడు గద్దెనెక్కిస్తానని చెప్పలేదు. కాబట్టి వాళ్ళకి నేషనల్ ఇష్యూస్ ఇక్కడ ఇర్రెలవెంట్ అయిపోతుంది. ఓన్లీ వాళ్ళ ఆలోచన విధానం అంతా స్టేట్ ఇష్యూస్. ఈవెన్ మీడియాలో అయితే టీవీల్లో దానిపైన చర్చలే పెడుతున్నారు ఒకేసారి. నరేంద్ర మోడీ ఎందుకు తిడతాడండి? నరేంద్ర మోడీకి 10 ఏళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు కంటే బాగా సపోర్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు అయినా అప్పుడప్పుడు ఎదురు తిరిగాడు, కొన్ని సందర్భాల్లో అతని పెళ్ళాన్ని కూడా తిట్టాడు, అసెంబ్లీలోనే తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి పాపం బుద్ధిమంతుడు, 10 years పక్కాగా సపోర్ట్ చేశాడు, పక్కాగా ఎక్కడ కూడా ఇలాంటి. తర్వాత ఇప్పుడు కూడా చెప్తా నేను, జగన్మోహన్ రెడ్డి అన్న నరేంద్ర మోడీ నమ్ముతాడేమో కానీ చంద్రబాబు నాయుడు పొరపాటు కూడా నమ్మడు. రేపు కూడా ఇతను తోకాడిస్తాడు. కాబట్టి ఏమంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మొత్తం తెలుగు మీడియా, తెలుగు పత్రికలు, ఈ ప్రాంతీయ పార్టీలు, మీరు నేషనల్ ఇష్యూస్ చూపరు. ఇవాళ మా మోడీకి వంత పడతా ఉంటే దాన్నే ప్రధానంగా చేస్తా ఉన్నారు.